So yeah, hi, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, మేము మీకు తెలిసిందే కదా రీసెంట్గా హౌస్ ఒకటి తీసుకున్నామని చెప్పి. సో ఆ హౌస్ clubhouse అనేది ఈరోజు ఇనాగ్రేషన్ డే అనమాట. సో పార్టీ అరేంజ్ చేశారు. సో మాకైతే డిన్నర్కి రమ్మని చెప్పి ఇన్విటేషన్ వచ్చింది. సో మేమైతే ఇలా రెడీ అయిపోయాను నేను. సో మయూక అయితే ప్రజెంట్ అయితే పడుకుంది. సో మయూక లేచిన తర్వాత తనే రెడీ చేసి మేమైతే ఇప్పుడు డిన్నర్ పార్టీకి స్టార్ట్ అయిపోతాము.
ఇంకా నేనైతే మయూకని ఇలా రెడీ చేశాను అనమాట. అయితే నాకు మయూకకి ఇలా రెడీ చేసిన తర్వాత ఎందుకు అనిపించింది, కొంచెం డ్రెస్ డల్గా ఉంది కదా, సో ఏమైనా చేంజ్ చేసేద్దామా అని చెప్పి నేను మా హస్బెండ్తో అంటే మా హస్బెండ్ అన్నారు సరే అయితే ఒకసారి ట్రై చేద్దాం, ఫస్ట్ షూస్ అన్నీ వేసిన తర్వాత అప్పుడు చూద్దాము, అప్పుడు బాగోకపోతే చేంజ్ చేసేద్దాం అని చెప్పి అన్నారు. ఈ గ్యాప్లో మయూక అయితే ఇంకా లోపలికి బయటకు అలా తిరుగుతూనే ఉంది. డోర్ ఓపెన్ చేయడమే లేట్ అండి, మయూక ఎప్పుడు బయటే ఉంటుంది, అందుకే మేము డోర్ ఓపెన్ చేసుకోము, ఎప్పుడు క్లోజ్ చేసుకునే ఉంటామన్నమాట. తినకు భయపడే నేను అలా చేస్తూ ఉంటాను. అయితే ఇక్కడ మయూక ఈ మధ్య షూ వేసుకోవడము, మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత షూ రిమూవ్ చేసేసి ఒక ప్లేస్లో పెట్టడము, సాక్స్ తీసి రిమూవ్ చేసుకోవడము అలా నేను నేర్చుకుంటుంది అనమాట ఇప్పుడిప్పుడే. సో మంచి హ్యాబిట్స్ అన్నీ కూడా వస్తున్నాయి. అయితే ఇప్పుడు మా హస్బెండ్ మొత్తం షూస్ అన్నీ వేసి రెడీ చేసి చూద్దాము, బాగోకపోతే అప్పుడు చేంజ్ చేసేద్దామన్నారని చెప్పి షూస్ అయితే వేస్తున్నారనమాట. చూసారు ఎంత బుద్ధిమంతురాల్లో కూర్చొని షూ వేయించుకుంటుంది. తను కూడా షూ షూ అని చెప్తుందనమాట. ఈ మధ్య మనం ఏం చేస్తే అదే రిపీట్ చేస్తుందనమాట. సో షూస్ అన్నీ వేసిన తర్వాత కూడా మాకు ఎందుకో నచ్చలేదు. సో అందుకే మయూకకి అయితే డ్రెస్ చేంజ్ చేసేసాము. డ్రెస్ చేంజ్ చేసి ఈ ఫ్రాక్ అయితే వేసామన్నమాట. ఈ ఫ్రాక్ వేసి అన్నీ రెడీ చేసిన తర్వాత అప్పుడు మాకు సాటిస్ఫాక్షన్ వచ్చింది, మా అమ్మయ్య బాగుందిరా బాబు ఇది అనిపించింది. అయితే ఇంకా మేము వెళ్ళేది నైట్ పార్టీ కదండి. నైట్ పార్టీస్కి జనరల్గా ఇలా పార్టీ వేర్ వేసుకుంటేనే బాగుంటుంది కదా, అది ఎందుకో కొంచెం డల్ అనిపించింది. ఇంకా అందుకే మా ఇద్దరికి నచ్చలేదు, హాఫ్ హార్టెడ్గా అలా ఉండేము. సో ఇంకా ఇలా చేంజ్ చేసుకున్న తర్వాత మేమైతే ఇంక స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయేసరికి ఫుల్ వర్షం పడుతుంది అనమాట బయట. జనరల్గా సిటీస్లో ఏంటంటే కొద్దిగా వర్షం పడినా కూడా అందరు కార్స్, ఆటోస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారనమాట. సో దానివల్ల ఏంటంటే ట్రాఫిక్ ఎక్కడికెక్కడ అలా స్టాగ్నెట్ అయిపోతుంది, అస్సలు ముందుకు కదలదండి, చాలా టైం అయిపోతుంది, లిటరల్లీ చిరాకు వస్తుంది అనమాట. అక్కడక్కడే తిరుగుతూ ఉంటాం మనము. ఇంకా ఏం చేస్తాం, ఇంకా చేసేదంటూ ఏం లేదు. వర్షంలో తడవకుండా ఉండాలంటే కారే తీయాలి, ఇంకా అదే ఆప్షన్ మనకి. సో అలాగా ఫైనల్లీ ఏదో ఒకలాగా తప్పించుకుని అక్కడి నుంచి అయితే వచ్చామన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఎక్కడికక్కడ వాళ్ళు హోల్డింగ్స్ పెట్టారు, సో that మనకి ఈజీగా ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కనుక అది ఫాలో అయిపోతూ వచ్చేస్తుంటే ఈజీ అయిపోతుందండి, వే అర్థమైపోతుంది. అయితే మయూక ఇక్కడ కొత్త విషయం ఒకటి నేర్చుకుందండి. ఒక రోజు నేను ఏం చేశానంటే నార్మల్గా గ్లాస్ దించి షుగర్ కేన్ జ్యూస్ ఏదో తాగుదామని చెప్పి భయ్యా షుగర్ కేన్ జ్యూస్ అని చెప్పి పిలిచాను అనమాట. అప్పుడు తను ఎలా చూసిందో, మేము జనరల్గా గ్లాస్ దించితే చాలు భయ్యా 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 అంటుంది. ఫస్ట్ అసలు మాకు అర్థం కాలేదు, తర్వాత అలాగా తలుచుకుంటే అప్పుడు గుర్తొచ్చింది, అవును పలానా రోజు నేను అలా చేశాను కాబట్టే కదా మయూక ఇలా చేస్తుందని చెప్పి ఎంత నవ్వుకుంటున్నాము. గ్లాస్ దించితే భయ్యా అంటుంది.
చాలా నవ్వుకున్నాము. ఇంకా తర్వాత అక్కడి నుంచి వచ్చేసరికి అసలు నిజంగా ఎంత ముస్తాబ్ చేశారంటే నిజంగా అపార్ట్మెంట్స్ని ఎంత బాగా అనిపించిందో. అన్ని డేస్ ఒకటండి, నాకు ఈ రోజైతే లిటరల్లీ ఎంత బాగా నచ్చేసిందో. ఇంకా స్టార్టింగ్ నుంచి లైట్స్ అనమాట, ఏదో పెద్ద ఒక పెళ్ళికి వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది నాకైతే. నిజంగా చాలా బాగుందండి. ఇంకా ముస్తాబ్ చేశారు అంతే, ఇంకా అంత బాగా చేశారు. ఇంకా లోపలికి అలా ఎంటర్ అయిపోయిన తర్వాత వ్యాలెట్ పార్కింగ్ ఇచ్చేసాము. వాళ్ళే వచ్చి కార్ తీసుకొని పార్కింగ్ చేసేసారు. అండ్ ఎక్కడికక్కడ సెక్యూరిటీ కూడా బాగా పెట్టారండి. అంటే లైక్ ఎవరికైనా అర్థం కాని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమైపోతుంది. And the heroine is here. ఇదేనండి మా clubhouse. యాక్చువల్లీ మా కమ్యూనిటీకి 2 క్లబ్ హౌసెస్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు present A and B towers hand over అయిపోయినాయి కాబట్టి ఏ అండ్ బికి ఒక టవర్, ఒక క్లబ్ హౌస్ అన్నట్టు వాళ్ళు ఇప్పుడు ఇచ్చేసారనమాట. అండ్ ఇంకొక పెద్ద క్లబ్ హౌస్ వచ్చేసి మొత్తం మిగిలిన ఉన్న 5 టవర్స్ ఓపెన్ అయిన తర్వాత అప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట. ఇది ప్రజెంట్ ఏబీ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి కాబట్టి అవి రెండు ఇచ్చేసారు. అండ్ ఇక్కడ యాంకర్ ఏంటంటే క్వశ్చన్స్ అడుగుతుంది, how do you feel you purchased in కదా ఇది, సో ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అని చెప్పి క్వశ్చన్స్ అడుగుతున్నారనమాట. సో అలా మేము ఆన్సర్ చేసాము. అండ్ ఇక్కడ మనకి ఫొటోస్ కూడా దిగుతున్నాం అనమాట, తీస్తున్నారు వాళ్ళు. ఇక్కడ 360 డిగ్రీస్ కెమెరా, ఇది నేను ఫస్ట్ టైం అంటే ఎక్స్పీరియన్స్ చేయడం. ఇప్పటి వరకు అసలు ఎక్స్పీరియన్సే చేయలేదు, బయట కూడా ఎక్కడ చూడలేదన్నమాట. చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఫైనల్లీ నాకు వీడియో అయితే దొరికింది. అండ్ ఇటు సైడ్ అంతా కూడా నెయిల్ ఆర్ట్ అండ్ హ్యాండ్ పైన టాటూస్ ఇవన్నీ వేస్తున్నారు. ఈ 360 డిగ్రీస్ అయిన తర్వాత వెళ్దామని చెప్పి నేను అటు పక్క వెళ్దాం అనుకున్నాను. ఇందులోనే ఫుల్ వర్షం అనమాట. ఇంకా ఎలా అంటే లిటరల్లీ పెద్ద వర్షం అండి. మొత్తం ఈవెంట్ అంతా వెంటనే చాలా ఫాస్ట్ క్లోజ్ చేసేసారనమాట. మేము ఇంతకీ ఇంత చేసాం కదా, మంచిగా వీడియో క్యాప్చర్ చేసుకుందాము అని చెప్పి అనుకునేసరికి వర్షం పడిపోయింది. ఇంకా చేసేది ఇంకేం లేదు, వాళ్ళందరూ క్లోజ్ చేసేసుకున్నారు, కౌంటర్స్ క్లోజ్ చేసి లోపలికి వెళ్ళిపోయారు. నేను వీడియో కూడా క్యాప్చర్ చేయలేదు. అయితే ఇది దానికన్నా ముందే అనమాట మేము లైవ్ కౌంటర్స్ పెట్టారు, స్టార్టర్స్. సో అవి తిందామని చెప్పి లైన్లో నుంచుంటున్నాము. అండ్ ఆ లైన్ కూడా చాలా పెద్దగా ఉందండి, అయినా కూడా వెయిట్ చేసాము. ఇంకా MAYUKHA అయితే అక్కడ పిల్లలుంటే ఆడేసుకుంటుంది. చూసారు, ఈ మధ్య కొత్తగా నడవడం స్టార్ట్ చేసింది. ఎంత క్యూట్గా అనిపిస్తున్నాయో. ఏ పని చేసినా అసలు నాకు చాలా ముద్దొచ్చేస్తుందండి ఈ మాటలు అవన్నీని. ఇక్కడ మాక్టైల్స్ కూడా అరేంజ్ చేశారనమాట. మనం ఏ ఫ్లేవర్ చెప్తే ఆ ఫ్లేవర్ చేసి పెడుతున్నారు. సోడా కావాలంటే సోడా, డ్రింక్ కావాలంటే డ్రింక్ అలా చేసి పెడుతున్నారు. కాకపోతే కొంచెం వెయిటింగ్ ఎక్కువ ఉందండి, అంటే ఎక్కువ జనం ఉన్నారు కదా. చూసారా, హ్యాండ్స్ నాది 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 అని అంటున్నారు. సో ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇక్కడ బార్బిక్యూస్ అంటే ఇంకా అన్ని పన్నీర్ టిక్కాస్ అలా చాలా వెరైటీస్ పెట్టారు. ఆల్మోస్ట్ ఒక 15 స్టార్టర్స్ అలా పెట్టుంటారనమాట. అలా ఇంకా లైన్గా ఒకటి ఒకటి తీసుకుంటూ వెళ్ళిపోవడమే ముందుకి. చాలా బాగున్నాయి స్టార్టర్స్ అన్నీ కూడా. అన్లిమిటెడ్, ఇంకా మన ఇష్టం ఎన్ని కావాల్సి అన్ని తినొచ్చు. ప్రజెంట్ అయితే ఒక్కొక్కటి పెడుతున్నారు కానీ మనకి ఎన్ని కావాల్స్తే అన్ని తీసుకొని తినొచ్చు అంట. ఇంకా అలా లైన్లో నుంచొని తీసుకొని వెళ్ళిపోతున్నాము. ఇంకా అవి ఒక్కసారి తినేసరికి స్టమక్ ఫిల్ అయిపోతుందండి. 15 స్టార్టర్స్ అంటే అది నార్మల్ విషయం కాదు. 15 ఐటమ్స్ తినాలి అంటే ఇంకా ఆల్మోస్ట్ చాలా గుండె ధైర్యమే కావాలండి. నాకైతే నేను తినలేకపోయాను, నేను సగం తినేసి వదిలేసాను అనమాట. ఇంకా ఇక్కడ అపోలో ఫిష్ కూడా పెట్టారు, అది చాలా బాగుందండి టేస్ట్. మయూకాకి కూడా నేను పై స్కిన్ తీసేసి ఓన్లీ ఫిష్ అలా పెట్టాను అనమాట. తను కూడా బాగానే ఎంజాయ్ చేసింది. అండ్ ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్గా వీళ్ళు ఎగ్ కుల్ఫీ కూడా పెట్టారనమాట. నేనైతే ఎప్పుడు చూడలేదు కూడా, అంటే నార్మల్గా మనం యూట్యూబ్లో వీడియోస్ అవి వస్తూ ఉంటాయి కదా ఎగ్ కుల్ఫీ వాటి కోసము, సో అలా చూడడమే కానీ బయట లైవ్లో నేను ఎప్పుడూ చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూడడం అండ్ టేస్ట్ చేయడం కూడా. అయితే ఇవి బాగుందండి. వీళ్ళు ఏంటంటే ఎగ్స్ అలాగా వేసేస్తే వాటికి అవే ఆటోమేటిక్గా పైకి అలా వచ్చేస్తున్నాయి అన్నమాట అయిపోగానే. బాగుంది చూడడానికి. చాలా టైం ఇక్కడే అయిపోతుంది అనమాట. లైన్లో ఎక్కువ టైం ఉండడానికి one of the main reasons ఏంటంటే ఈ ఎగ్ కుల్ఫీ ఫాస్ట్గా అవ్వట్లేదు, కొంచెం టైం పడుతుంది. టైం టేకింగ్ ప్రాసెస్ వల్ల ఒక 10 to 15 మెంబర్స్కే అది అందుతుందన్నమాట. సో అంతవరకు అయ్యేంత వరకు లైన్లోనే ఉండాల్సి వస్తుంది. సో అందుకనే పీపుల్ ఎక్కువ ఎక్కడికి పడితే అక్కడ స్టాగ్నెట్ అయిపోయి అలా ఉంటున్నారు. నా అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు కానీ నా ముందు వరకు వచ్చి ఆగిపోయిందండి. సో నేను ఇప్పుడు ఈ ట్రిప్కి ఫస్ట్ నేనే అనమాట. సో ఆయన ఏంటంటే చూసారా ఇక్కడ కొంచెం పైకి రాగానే ఆయన ఫోర్స్ఫుల్గా తీసేశారు. అలా తీసేయడం వల్ల ఏంటంటే సరిగ్గా కుక్ అవ్వలేదండి నాది. లోపలంతా కొంచెం వెట్గా అంటే మెత్త మెత్తగా అలా ఉంది. నాకు అసలు తినాలనిపించలేదు, నేను ఇంక వదిలేసాను అనమాట. అంటే టైం అయిపోతుందని చెప్పి వాళ్ళే ఫోర్స్ఫుల్గా తీసేస్తున్నారు. ఇంకా అలా తినేసిన తర్వాత ఇక్కడికి వచ్చి సాంగ్స్ ప్లే చేస్తున్నారండి. సరే ఎవరో అని చెప్పి అనుకున్నాను, అంటే లైవ్ కాన్సర్ట్ ఉందని చెప్పి అన్నారు కానీ ఏంటా అని అనుకున్నాను, కానీ వీళ్ళని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళు తెలుసు కదండి మీకు, సరిగమప winner sruthika and తనేమో సూపర్ సింగర్ విన్నర్, వీళ్ళందరూ మీరు చూసే ఉంటారు. అయితే వీళ్ళు వచ్చారనమాట. అసలు చాలా నేనైతే ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాను. అదేంటోనండి టీవీలో చూసిన వాళ్ళని డైరెక్ట్గా మనం లైవ్లో చూసేసరికి ఒక కైండ్ ఆఫ్ ఫీలింగ్.
తెలుగులో ఆ హంస పాడిన పాటే ఆనందుడు చూపిన మాట
ఇలా కూర్చోరా రే జస్వి.
ఇంకా మయూక గోల మయూకదానమాట. చూసారా ఎంత అల్లరి చేసేస్తుందో, అక్కడ ఉన్న పువ్వులన్నీ తీసి ఆడేస్తుంది అనమాట. ఇంక సరే ఆడితే ఆడని అని చెప్పి ఇంక నేనైతే వదిలేశాను.
ఈ అంకుల్ నిజంగా గ్రేట్ అండి. ఎవరైనా వచ్చి డ్యాన్స్ వేస్తారా అని అడగగానే వెంటనే ఇనిషియేట్ తీసుకొని వచ్చారు. డ్యాన్స్ ఎలా ఉన్నదని కాదండి, ఆ కాన్ఫిడెన్స్కి మెచ్చుకోవచ్చు. అసలు నిజంగా చాలా బాగా వేశారు అసలు. ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే నిజంగా సూపర్ అసలు. ఇంకా అవన్నీ అక్కడ కానిచ్చుకొని ఇక్కడికి వచ్చేసరికి ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయినాయి అండి. ఆల్మోస్ట్ డిన్నర్ స్టార్ట్ అయిపోయింది. వెజ్, నాన్ వెజ్ ఎంత కావాల్సితే అంత అన్లిమిటెడ్ అనమాట. అన్ని కౌంటర్స్ అవైలబుల్ ఉన్నాయి. టిఫిన్ కౌంటర్స్ కూడా ఉన్నాయన్నమాట. ప్రతిదానికి పేర్లు రాసి పెట్టారు. మన ఇష్టం, ఏది కావాల్సితే అది వేసుకొని తినేయచ్చు. ఫుడ్ అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉందండి. అండ్ అన్ని ice creams and Turkey ice cream కూడా పెట్టారు. చెప్పాను కదా, ఆ టైంకి ఫుల్ వర్షం అనమాట. ఇంకా చాలా ఘోరంగా పడుతుంది. ఇంకా అంత వర్షంలో కూడా ఇంకా అసలు తినడానికి కూడా లేదండి. ఎందుకంటే టెంట్లు అవి వేస్తారు కదా, సో అక్కడ నుంచి వాటర్ వచ్చేస్తుంది. సో ఇంకా క్విక్గా తినేసి ఇంకా అక్కడ టర్కీ ఐస్ క్రీమ్ కూడా, అంటే టర్కీ ఐస్ క్రీమ్ అంటే చూడండి, ఒక మనిషి అంటే స్కూప్ పెట్టి తీసేస్తూ అలా ఆడిస్తూ ఉంటారు కదా, అది కూడా పెట్టారండి. కానీ ఈ వర్షానికి వాళ్ళు కూడా వెంటనే కౌంటర్ క్లోజ్ చేసేసారు. ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా ఎక్కువ వెరైటీస్ అనమాట. మన ఇష్టం ఎంతైనా అలా తీసుకుని తినచ్చు. ఇంక ఈ పాన్ అంటే లిటరలీ ఎంత అట్రాక్టివ్గా చేశారంటే అందరూ ఇంక మోస్ట్లీ ఆవిడ దగ్గరే ఉండిపోయారండి. అంత ఆవిడ గ్రేస్ చూడండి అసలు. ఆవిడ డ్యాన్స్ చేస్తూ ఆ పాటకు తగ్గ డ్యాన్స్ చేస్తూ పాన్ పెడుతున్నారనమాట. నిజంగా చాలా బాగుందండి. అసలు ఆవిడ కాన్ఫిడెన్స్కి మెచ్చుకోవాలి, ఎంత బాగా చేస్తున్నారో అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది.
I've had enough of this nonsense!
ఇంకా స్వీట్స్లో కూడా కొత్త వెరైటీ ఆఫ్ స్వీట్ అంటండి. ఇది బాదాం షవర్మా అంట. నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం రెగ్యులర్గా షవర్మా ఎలా ఉంటుంది అలాగే ఒక స్టిక్కి గుచ్చి హీట్ చేసి ఇది పెడుతున్నారు. బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. తర్వాత కోవా పూరి తెలిసిందే కదండి, మనం రెగ్యులర్గా తింటాము. తర్వాత ఇంకొకటి మ్యాంగో ఆప్రికాట్ డిలైట్ ఒకటి పెట్టారు, అది కూడా చాలా బాగుంది.
ఇంకా కుల్ఫీస్, ఐస్.
ఐస్ క్రీమ్స్ అవన్నీ చాలా పెట్టారు. అయితే నేనైతే ఒక కుల్ఫీ తీసుకున్నాను. నాకు అప్పటికే ఫుల్ కోల్డ్ అండి, బట్ స్టిల్ నాకు ఇంకా టెంప్ట్ అయ్యాను కుల్ఫీ తినాలనిపించి ఇంకా తీసుకున్నాను అనమాట. అయితే మా ఆయన చూసారు నాకు ఎలా వీడియో తీస్తున్నారు. నాకు జనరల్గా వీడియోస్లోకి రావాలి అంటే నాకు కొంచెం షై ఫీలింగ్ ఉంటుంది అది తినేటప్పుడు, కానీ ఇంకా మా ఆయన క్యాప్చర్ చేస్తున్నారనమాట. ఇంకా అక్కడ తినేసిన తర్వాత గాలి అసలు నిజంగా ఎంత బాగుందండి, మనసుకు చాలా పీస్ఫుల్గా అలా అనిపించింది. వర్షం పడి పోయిందనమాట. ఇంకా అక్కడ చూస్తే మా హెయిర్ చూడండి ఎంత ఎగిరిపోతుందో, అంత గాలి అసలు. ఇంకా తర్వాత అసలు మెయినే clubhouse కదా, సో clubhouse లోపలికే వెళ్ళలేదు మనం అసలు, చూద్దామని చెప్పి మేమైతే clubhouse లోపలికి వెళ్ళాము. మా ఆయన్నేమో ఫోన్ పట్టుకుని నాకు వీడియో క్యాప్చర్ చేయండి అంటే చేయకుండా ఆయనకి వీడియో క్యాప్చర్ చేయాలి అని చెప్పి ఆయన అయితే వెళ్ళిపోతున్నారు. సో లోపల ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. మొత్తం చాలా బాగా చేశారు clubhouse అంతా కూడా. సో ఇంకొక విషయం ఏంటంటే clubhouse interior అంటే లోపల వర్క్ చేసిన వాళ్ళే మా హౌస్ కూడా ఇంటీరియర్స్ చేస్తున్నారనమాట. సో ఇంకా మీకు కూడా త్వరలోనే నేను చూపిస్తాను. ఇదంతా స్విమ్మింగ్ పూల్ అనమాట. చాలా పెద్ద పూల్ అండి.
రెండు పూల్స్ ఉన్నాయి. నాకు తెలిసి ఒకటి పెద్దవాళ్ళకి అండ్ ఒకళ్ళకి కిడ్స్కి అన్నట్టు అనుకుంటా, అంటే డెప్త్ ఎక్కువ లేకుండా. అండ్ ఇక్కడికి వచ్చేసి స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత డ్రెస్సెస్ అవి చేంజ్ చేసుకోవడానికి అన్నట్టు. ఇంక ఈ గాలికి స్విమ్మింగ్ పూల్, వర్షం ఇవన్నీ కలిపి లిటరలీ చాలా చలేసేస్తుంది అనమాట. ఇంకా తర్వాత పైన పిల్లలకి ఇండోర్ ప్లే ఏరియా టైప్ అనమాట. ఇంకా మయూక అయితే ఫుల్ ఎంజాయ్. మా తమ్ముడు అయితే ఇంకా నేను అప్ చెప్పేశాను, నాకు సంబంధం లేదు, ఇంకా మయూక నీకే సంబంధం, ఇంక వెళ్ళిన తర్వాత వెళ్ళేటప్పుడు నాకు ఇవ్వు, అప్పటి వరకు అసలు మయూకకి నాకు ఎలాంటి సంబంధం లేదంటే ఇంక వాడే మొత్తం అంతా చూసుకున్నాడండి. మయూకదంతా వాడే చూసుకున్నాడు. ఇంకా వాడి దగ్గర కూడా బాగానే వెళ్ళింది. ఇంకా ఆడి ఆడి రిలాక్స్ అవుతుందండి పాప, అలసిపోయింది కదా ఆడుకొని ఆడుకొని. ఇంకా ఆ రోజు నిజంగా నేను అసలు పట్టుకోలేకపోయానండి. ఇంకా మొత్తం అంతా ఇంకా తిరిగేసి ఆడేసి, ఇంకా పిల్లలు చూస్తే హైపర్ యాక్టివ్ అయిపోతుంది. అంటే ఇప్పుడు జనరల్గా మేము ఉంటున్న ఇంట్లో మేము ఎప్పుడు డోర్స్ క్లోజ్ చేసుకునే ఉంటాం, పిల్లలు ఎవరు ఉండరు. ఇంకా సడన్గా తన పిల్లల్ని చూసినా బయటకు ఎక్కడికైనా వెళ్ళినా కూడా చాలా యాక్టివ్ ఉంటుందండి. నాకు కావాల్సింది కూడా అదే, తను అంత యాక్టివ్గా ఉంటే నాకు కూడా చాలా నచ్చుతుంది. సో నేను కూడా నేనేం ఆబ్జెక్ట్ చేయనండి, తను ఆడుకుంటానంటే ఆడుకోమని వదిలేస్తాను. ఇంక ఈ బాల్స్ అవన్నీ చూసి ఇంకా ఫుల్ ఆడేస్తుంది. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇది చూసారా వాళ్ళు వచ్చేదానికన్నా ఇది మళ్ళీ దానికి రివర్స్ వెళ్తుంది. అసలు పిల్లలు అంటేనే అంత కదండి. ఇదంతా జిమ్ అనమాట. ఇంకా చాలా ఎక్విప్మెంట్స్ అన్నీ వస్తున్నాయి. ప్రజెంట్ అయితే ఇవి పెట్టారు, బాగుందండి. మొత్తం అంతా బాగా అరేంజ్ చేశారు. ఇంకా మొత్తం ఎంత కావాల్సితే అన్లిమిటెడ్, మనం ఎప్పుడు కావాల్సి అప్పుడు చేసుకుంటూనే ఉండొచ్చు. అంటే ప్రొవిజన్ లేనప్పుడే మనం చేస్తామండి, ఉన్నప్పుడు కన్నా. నాకు అదే అలాగా అనిపిస్తుంది. మనకు అంత ఫెసిలిటీస్ ఉన్నా కూడా మనం ఎంతో ఎక్కువ యూటిలైజ్ చేసుకోమేమో అని అనిపిస్తుంది. ఇంకా అలా జిమ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో మా హస్బెండ్ కూడా ఒకసారి ట్రై చేస్తున్నారనమాట, ఎలా చేయాలి ఏంటి అని చెప్పి నాకు చూపిస్తున్నారు. ఇది ఇలా చేసేవాడిని అప్పట్లో, జిమ్కి వెళ్ళేటప్పుడు ఇలా చేసేవాడిని, అలా చేసేవాడిని అని చెప్పి చూపిస్తున్నారనమాట. ఇంక ఇప్పుడైతే ఏం వెళ్ళట్లేదండి, అప్పుడు వెళ్ళేవారు మ్యారేజ్ కాకముందు. సో అంతేనండి. ఇంకా అలా అయిపోయిన తర్వాత మేము ఇంటికి రిటర్న్ అయిపోతున్నప్పుడు ఈ పాన్ ఆంటీ దగ్గర మళ్ళీ వీళ్ళందరూ పాటలు పాడుతూ అలా డ్యాన్స్ డీజే చేస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా ఎంతైనా ఈ ఫంక్షన్ మొత్తానికి అట్రాక్టివ్ ఏంటైనా ఉంది అంటే అది పాన్ ఆంటీనే అండి. చాలా బాగా చేశారు అసలు నిజంగా. చాలా ఆవిడ గ్రేస్ఫుల్గా డ్యాన్స్ చేయడమే అసలు అందరినీ బాగా అట్రాక్ట్ చేసింది. సో అంతేనండి. వీడియో నచ్చితే please do subscribe to my channel. Thanks for watching. Bye.